Kathamanjari శ్రావ్య సంచిక, డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. కథ మారుతున్న కుర్రతనం. రచన శ్రీ పి.వి.ఆర్. శివకుమార్. గళం శ్రీనివాసరావు చీమలపాటి. పదవ తరగతి పరీక్షా ఫలితాలు వచ్చిన రోజున తల పట్టుకున్నాడు సుబ్బారావు. చూసావా వీడి నిర్వాకం, వాపోయాడు భార్యతో. పాస్ అయ్యాను కదా, నెమ్మదిగా అన్నాడు విష్ణు. ఎందుకొచ్చిన పాసురా ఇది? నలభై మూడు శాతం మార్కులతో ఏ కాలేజీ వాళ్ళైనా తీసుకుంటారా నిన్ను? ఈ టెన్త్ కాగానే ఐఐటి కోచింగ్లో చేర్పించాలని నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నావు నేను మీ నాన్న, అరిచింది అపర్ణ. విష్ణు జవాబిచ్చాడు. నాకు ఐఐటికి ప్రయత్నించాలని లేదు, నేను ఐటీఐలో చేరుతాను, అందుకు టెన్త్ పాస్ చాలు. అదిరిపడింది అపర్ణ. ఐటీఐ ఏమిట్రా, ఎవరు చెప్పారు? అది ఒక చదువే. ఐటీఐలో ఏడాదో రెండేళ్ళో నేర్చుకుంటే చాలు. ఐఐటిలో నాలుగైదేళ్లు పోటాపోటీగా చదివే ఓపిక కోరిక నాకు లేవు, స్థిరంగా చెప్పాడు విష్ణు. సుబ్బారావుకి కోపం ముంచుకొచ్చింది. అపర్ణకి దుఃఖం ముంచుకొచ్చింది. కొడుకుని ఎలా తమ ఆలోచనా ధోరణికి మళ్లించాలో వాళ్ళకి అర్థం కావటం లేదు. విష్ణుకి అర్థం కావటం లేదు తన ఆలోచన తల్లిదండ్రులకు ఎలా నచ్చ చెప్పాలో. మొదటి నుంచి పాఠ్యపుస్తకాలలో అతనికి జవాబుల కన్నా ప్రశ్నలే ఎక్కువగా కనిపించేవి. నాన్నా, అశోకుడు చెట్లు నాటించి చెరువులు తవ్వించాడని చదువుకోవటం మాకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అని ప్రశ్నించాడు తండ్రిని ఒకసారి. పర్యావరణం మీద ఆ కాలంలోనే ఆ మహారాజుకు ఉన్న ముందు చూపు చెప్తుంది ఆ పాఠం. అందుకే అవి మీకు చెప్తున్నారు. వాతావరణాన్ని సమతుల్యం చేసి కాపాడే ఆ పనులు మనం చేస్తుండకపోబట్టే కదా ఇవాళ ప్రపంచం ఇంతలా కాలుష్యపూరితం కావటం, మన పొలాలకి నీళ్లు లేక అల్లాడిపోవటం జరుగుతోంది. గ్లోబల్ వార్మింగ్ గురించి వింటున్నాం కదా, కారణం ఇదే, వివరించబోయాడు సుబ్బారావు. మీరంతా కూడా మాకన్నా ముందే ఈ పాఠాలు చదువుకున్నారు కదా నాన్న, మరి ఆ పనులు ఎందుకు ఆచరించటం లేదు? ఎందుకు చెట్లు నరికేసి చెరువులు పూడ్చేసి ఇళ్ళు కడుతున్నారు? అదే కదా పిటి, చదువుకున్న చదువుని జీవితానికి అన్వయించి చూడకనే ఇలా తయారైన సమాజం నా. అందుకే ఈ చదువులు మన ఆలోచనా ధోరణిని మార్చటం లేదని నాకు అనిపించింది. అందుకే మా ఆలోచనలకు పదును పెట్టి ప్రాక్టికల్గా గైడ్ చేసే చదువు చదువుకోవాలని అనుకుంటున్నాను. నేను డైరీ టెక్నాలజీలో సర్టిఫికేట్ కోర్సు చదివి పాల గురించి తెలుసుకుంటాను. టెన్త్లో యాభై శాతం దాటడం చేత కాలేదు కానీ మాటలు కోటలు దాటిస్తున్నావు. పాల గురించి తెలుసుకుని ఏం చేస్తావు? పొలాలకి పాలు పడతావా?
ఇప్పుడేమీ చెప్పలేను. చదువుకున్న తర్వాత నా ఆలోచనకు రూపం తేవటం గురించి ఆలోచిస్తాను. ఏమిటో అంత గొప్ప ఆలోచన? పాల ప్యాకెట్లు అమ్ముకోవటమేనా? అంతోటి పనికి టెన్త్ కూడా ఎందుకు? ఇప్పుడో మొదలు పెట్టాల్సింది. ఇప్పటికే గొప్పగా సంపాదన పరుడివి అయిపోయేవాడివి. వ్యంగ్యంగా అంటున్న సుబ్బారావుకు విష్ణు జవాబు చెప్పలేదు. అపర్ణ ఇరకాటంలో పడింది. చదువు గొడవ తప్పితే విష్ణు ఇంటి పనుల్లో ఉత్సాహంగానే ఉంటాడు. తల్లికి తండ్రికి ఏ సహాయమైనా చేయటానికి సిద్ధంగా ఉంటాడు. అందుకే వాడి మీద కోపం తెచ్చుకోవటం కూడా ఆమెకు కష్టంగానే ఉంటుంది. అపర్ణ తమ పెరట్లో తీగ కట్టి బట్టలు ఆరేసుకుంటుంది. వర్షాకాలంలో అది ఇబ్బందిగా ఉంటుంది. వాన రాకడ పసికట్టడం కష్టం. ఉదయం తెరిపిగా ఉండి బట్టలు ఉతికి ఆరవేస్తే కాసేపట్లో ఉరుములు సైతం లేకుండా వర్షం పడుతుంది. పరుగులు పెడుతూ తీగ మీద తడి పొడి బట్టలన్నీ తీసి లోపలికి తెచ్చుకోవాలి. ఇంట్లో ఉన్న కుర్చీల మీద తలుపుల మీద దొరికిన చోటల్లా ఆరేసుకోవాలి. మళ్ళీ ఎండపొర వస్తే మళ్ళీ పరుగులు, పొలి బట్టలు బయట తీగల మీద చేరవేస్తూ. తల్లి తిప్పలు గమనిస్తూనే ఉన్నాడు విష్ణు. ఒకరోజు తమ దొడ్లో ఉన్న చెట్టు కొమ్మల్ని నరికి తిరగేసిన పంగలకర్ర ఆకారంలో రెండు స్టాండ్లు తయారు చేశాడు. రెండింటి మధ్య దూరం ఉంచి వృధాగా పడి ఉన్న ఐదడుగుల వెదురు బొంగు తీసుకుని పంగల మధ్యగా అమర్చాడు. జాయింట్ల దగ్గర తాడుతో గట్టిగా కట్టి రూపం తెచ్చాడు. అమ్మా, ఇది బట్టల స్టాండ్. దీన్ని దొడ్లోనే ఉంచి బట్టలన్నీ దీని మీద ఆరేసుకో. వాన వస్తే ఈ స్టాండ్ని రెండు వైపులా పట్టుకొని వసారాలోకి చేరవేద్దాం. ఎండ వస్తే మళ్ళీ అలాగే బయటికి తెచ్చేసుకోవచ్చు. వాన రాగానే పరుగులు పెట్టి బట్టలు తీసే పని ఇంక ఉండదు, తల్లితో చెప్పాడు విష్ణు. తనకు తోచినంతలో బుర్ర ఉపయోగించి ఉన్న వనరులతోనే విష్ణు చేసిన పనికి అపర్ణ పొంగిపోయింది. ఐడియా కాదు, వాడు తన కష్టాన్ని పట్టించుకున్నందుకు. సుబ్బారావుది మరో సమస్య. వర్షాకాలంలో శీతాకాలంలో తెల్లవారుజామునే లేచి వీధి చివరిలో ఉన్న పాలబూతు నుంచి ప్యాకెట్లు తేవటం అతని పని. హోమ్ డెలివరీ సౌకర్యం ఉంది, అయితే ప్యాకెట్కి ఇంత అని అదనపు ఛార్జ్ ఉంటుంది. స్వయంగా వెళ్ళి తెచ్చుకుంటే ఆ అదనపు ఖర్చు కలిసి వస్తుంది. సుబ్బారావుది ఆ కొద్దిపాటి ఖర్చును కూడా పట్టించుకోవలసినటువంటి ఆర్థిక పరిస్థితి. ఏ ఆయనే వెళ్ళి తీసుకొచ్చేవాడు. వాన పడుతున్నా చలి మిలిపెడుతున్నా కూడా ఇక్కడ క్యూ కట్టి నిలబడటం తప్పదు. ప్రతి ఉదయం అదొక అరగంట తంతు. గత నెల రోజులుగా విష్ణు తండ్రి డ్యూటీని స్వచ్ఛందంగా స్వీకరించాడు. పది రోజుల తర్వాత నుంచి పాలకు వెళ్ళిన పది నిమిషాల్లోపే తిరిగి రావటం మొదలెట్టాడు. సుబ్బారావు ఆశ్చర్యపడ్డాడు. అదేమిట్రా ఇంత తొందరగా వచ్చేస్తున్నావు? క్యూలో ఎవరూ ఉండటం లేదా ఏంటి? తను అనుసరించిన పద్ధతి తండ్రికి వివరించాడు విష్ణు. ప్రతి ఉదయం పాల కోసం అంత సమయం వృధా కావటం విష్ణుకి నచ్చలేదు. ఒకరోజు సాయంత్రం పాలబోతు సచిన్ దగ్గరికి వెళ్ళి తన సంచి డబ్బులు ఇచ్చేశాడు.
రేపు ఉదయం పాల ప్యాకెట్లు రాగానే మా ప్యాకెట్స్ నా సంచిలో వేసి పక్కనే ఉన్న కౌంటర్ మీద ఉంచండి, నేను తీసుకుంటాను అని చెప్పాడు. సత్యం కూడా అందుకు ఒప్పుకున్నాడు. రెండు రోజులు గడిచేసరికి జనం గొనగటం మొదలుపెట్టారు. ఒకరిద్దరు బాహాటంగానే అరవటం కూడా చేశారు. ఇదేం పని, మేమంతా నిలబడి ఉండగా అతనికి ముందే ఎలా ఇచ్చేస్తున్నారు? విష్ణు వాళ్ళకి ఓపిగ్గా వివరించాడు. మీరు కూడా ముందు రోజే మీ సంచి డబ్బులు సత్యం గారికి ఇచ్చేస్తే ఆయన పాలు రాగానే సంచులు నింపి వరుసగా పెట్టేస్తారు. మనం క్యూ కట్టకుండానే తీసుకెళ్ళిపోవచ్చు. పాల వ్యాన్ సాధారణంగా తెల్లవారుజాముకే వస్తుంది. మనం ఆ తర్వాత చాలాసేపటికి వస్తుంటాం. ఈ పద్ధతిలో మనం వచ్చేలోగా సత్యంగారు వీలైనన్ని సంచులు నింపి ఉంచుతారు. సంచుల మీద మన గుర్తేదైనా రాసి ఉంచుకుంటే వెతుకులాట కూడా లేకుండా, శ్రమ లేకుండా సంచులు తీసుకుని వెళ్ళిపోవచ్చు. సత్యంగారికి సమయం కలిసి వస్తుంది. మనం రెండు సంచులు ఉంచుకుంటే ప్రతి ఉదయం పాల సంచిని తీసుకుని రెండో సంచి ఇక్కడ వదిలేసి వెళ్ళవచ్చు. ఆ పద్ధతి ఇష్టం లేని వాళ్ళు ఇప్పట్లాగే క్యూలో నిలబడి తీసుకోవచ్చు అన్నాడు. ఈ పద్ధతి చాలామందికి నచ్చింది, ముఖ్యంగా సత్యంగారికి. వెంటనే అమలులో పెట్టాడు. కొడుకు చెప్పింది విన్న సుబ్బారావు ఆశ్చర్యంగా కొడుకు వైపు చూశాడు. విష్ణు ఐటీఐలో చేరిపోయాడు. కోర్సులో చేరినప్పటి నుంచి అతడిలో మార్పు కొట్టొచ్చినట్టు కనబడసాగింది. ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చిన దగ్గర నుంచి కంప్యూటర్ ముందే కూర్చుంటాడు. శ్రద్ధగా ఏవో రికార్డ్స్ తయారు చేసుకుంటూ నోట్స్ రాసుకుంటూ ఉంటాడు. ఈపాటి శ్రద్ధ చదువులో ముందే పెట్టుంటే టెన్త్లో ర్యాంక్ వచ్చి ఉండేది. ఐఐటి కోచింగ్లో సులువుగా సీటు దొరికేది గొణుక్కుంటూ అన్నాడు సుబ్బారావు. ఏడాది పాటు చాలా శ్రద్ధగా శ్రమించాడు విష్ణు. అతడికి తోడుగా అదే ఐటీఐలో వాక్యూమ్ సైన్స్ కోర్సు చేస్తున్న మిత్రుడు కూడా వస్తూ ఉండేవాడు. ఇద్దరూ కలిసి ఏవేవో చర్చించుకుంటూ ఉండేవాళ్ళు. కోర్సు పూర్తి చేసి బయటకు వచ్చేసరికి తన మిత్రుడితో కలిసి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేశాడు విష్ణు. ఆ ప్రాజెక్టు పేరు దుగ్ధగంగా. నియమిత సమయాల్లో పైపుల ద్వారా ఇంటింటికి పాల సరఫరా చేసే విధానంపై సాంకేతిక వివరాలు, బడ్జెట్ వివరాలు, బాధ్యతా సంబంధిత సాధక బాధకాలు ఆ నివేదికలో విపులంగా చర్చించారు. పాలు చాలా త్వరగా చెడిపోయే స్వభావం గల పదార్థం కనుక పైపుల్లో సరఫరా అంటే ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. డైరీలో ప్రాసెస్ చేసిన పాలు శీతల స్థితిలో నిలువ చేసే ట్యాంకులను సైలో అంటారు. ఆ సైలోల నుంచి అతి చల్లని పాలను ఎన్నో కిలోమీటర్ల దూరంలో ఉండే ఇళ్లకు పైపుల ద్వారా చేరవేయటం అంత సులభం కాదు. అయితే అన్ని జాగ్రత్తలు తీసుకుని అత్యంత పరిశుభ్రమైన పద్ధతిలో సరఫరా చేస్తే అసాధ్యము కాదు. ఇదే విష్ణు చేసిన ఆలోచన. అతడి ఆలోచనను ముందు విన్న మిత్రులు ముందు అసాధ్యం అంటూ కొట్టిపారేసినా అతడి పట్టుదల చూసి తాము ఆలోచించడం మొదలుపెట్టారు.
పాలు అలా రోజంతా పైపుల్లో ఉంచితే చెడిపోవటం ఖాయం. అందుకే ఉదయం సాయంత్రం ఒక గంట సేపు మాత్రమే సరఫరా ఉండేటట్లు, ఆ సమయం పూర్తి కాగానే పైపుల్లోని పాలు వెనక్కి సైలోలోకి పంపు చేసుకోగలిగితే పాలు చెడిపోయే ప్రమాదం ఉండదు. దానికోసం డైరీలో వాక్యూమ్ పంపింగ్ ప్రక్రియ నిర్మించి పైపుల్లోని మిగిలిపోయిన పాలు ప్రతి పూటా తిరిగి సైలోలోకి చేర్చే ప్రణాళిక రచించారు విష్ణు బృందం. పాల సరఫరా పూర్తి కాగానే ఏ పూటకు ఆ పూట పైప్ లైన్లో మొత్తాన్ని సిఐపి క్లీనింగ్ పద్ధతిలో శుద్ధి చేయటం మరో ప్రక్రియ. ఆ విధంగా ఆ పైపుల్లోకి బ్యాక్టీరియా చేరే అవకాశం అరికట్టబడుతుంది. విష్ణు తన పథకాన్ని లోకల్ డైరీ వాళ్లకు వివరించాడు. తర్జన భర్జనల అనంతరం వాళ్ళు అతడి ప్రతిపాదనలోని లాభాలని, ప్రజలకు కలిగే సౌలభ్యాన్ని గుర్తించారు. సరఫరా కోసం ఇప్పుడు వాడుతున్న ట్యాంకర్లు, వాటిని నింపే స్టాఫ్ ఖర్చు, ప్యాకింగ్ కోసం అవసరమవుతున్న ప్లాస్టిక్ కవర్లు, ఆ ప్లాస్టిక్ కవర్ల ఉపయోగం తగ్గటం వలన పర్యావరణానికి జరిగే మేలు, వాటిని నింపటానికి అవసరమవుతున్న మిషనరీ, మళ్లీ వాటి ఆపరేటర్లు, అంచెలంచెలుగా జరిగే వ్యాపారంలో ఆలస్యమయ్యే వసూళ్లు, ఇవన్నీ తప్పుతాయి. కొత్త పద్ధతి వల్ల నేరుగా కస్టమరు డైరీకే అనుసంధానం అవుతాడు. గ్యాస్ లాగానే మీటరింగ్ పెడితే నెల నెలా బిల్లు పంపి డబ్బు ఆన్లైన్లో వసూలు చేసుకోవచ్చు. పథకాన్ని ప్రయోగాత్మకంగా అమలు జరపదలిచాక ఆ డైరీ చుట్టుపక్కల ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్న ఇళ్లవాళ్లని సంప్రదించి వాళ్ళ ఆమోదం తీసుకున్నారు. డైరీ యాజమాన్యంతో పాటు విష్ణు అతడి మిత్రులు భాగస్థులుగా ఉండేలా ఒప్పందం జరిగింది. పెట్టుబడి విషయంలో సింహభాగం డైరీ యాజమాన్యం భరించగా మిగతా భాగం విష్ణు అతడి మిత్రులు భరించేలా తీర్మానించుకున్నారు. ప్రాజెక్ట్ రిపోర్టు చూసిన స్థానిక బ్యాంకు వారు ఒక కొత్త విప్లవానికి బీజం పడుతోందని ఊహించారు. పూచీకత్తు లేకుండానే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద విష్ణుకి లోను మంజూరు చేశారు. పైపుల్లో వచ్చే పాలధర కొంత పెరిగినా ఇంట్లోనే పంపుల్లో నీళ్లు పట్టుకున్నట్లుగా పాలు పట్టుకోవచ్చునన్న ఉత్సాహంతో గృహస్థులు ఆ హెచ్చుధరకి తలలు ఊపారు. ఇప్పుడు సుబ్బారావు చేయి తల మీద నుంచి కిందకి జరిగి మీసం మీదకి వెళ్ళింది. క్వాలిఫికేషన్ కాదే, తెలివితేటలుండాలి. మనిషి పైకి రావటానికి చదువు కొలమానం కాదు, బుర్ర బుర్రలో గుజ్జుండాలి అని పోజు కొడుతూ అపర్ణతో చెప్తున్నాడు. అపర్ణ సంతోషంగా నవ్వేస్తుంది. ఇటు మాత్రం ప్రాజెక్టు పనిలో తలమునకలవుతున్నాడు. ఈ ప్రాజెక్టు అమలులోకి వచ్చి విజయవంతమైతే దీన్ని రాష్ట్రవ్యాప్తంగా అమలు చేసే ప్రతిపాదన ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్లడం అతడి తరువాతి పథకం. ఇంతవరకు మీరు Kathamanjari శ్రావ్య సంచిక డిసెంబరు రెండు వేల ఇరవై ఐదులో మారుతున్న కుర్రతనం కథ విన్నారు. రచన శ్రీ పివిఆర్ శివకుమార్ గారు. గళం శ్రీనివాసరావు చీమలపాటి.